ఇతర దేశాలకు అన్నం పెట్టే స్థాయికి వెళ్లిన తెలంగాణ. తెలంగాణ బియ్యం కావాలన్న ఫిలిప్పీన్స్ ఎందుకు అంత డిమాండ్? మన దేశానికే కాదు, ఇతర దేశాలకు అన్నం పెట్టే స్థాయికి తెలంగాణ రైతులు చేరుకున్నారు. తాజాగా తెలంగాణ బియ్యం కావాలని ఫిలిప్పీన్స్ కోరింది. ఈ మేరకు ఆ దేశ ఆహార వ్యవసాయ శాఖ మంత్రి రోజర్స్ తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో బియ్యం ఎగుమతులపై చర్చించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిన ఫిలిప్పీన్స్ మంత్రి బియ్యం ఎగుమతి చేయాలని కోరారు. రాష్ట్రం నుంచి 3 లక్షల టన్నుల బియ్యం ఎగుమతుల ప్రతిపాదనపై ప్రాథమికంగా ఈ సమావేశంలో చర్చించారు. తెలంగాణ బియ్యం నాణ్యత గణనీయంగా మెరుగుపడిందని ఈ మేరకు మంత్రి ఉత్తమ్ రోజర్స్కు వివరించారు. తెలంగాణలో ధాన్యం రకాలు, బియ్యం నాణ్యతపై తెలియజేశారు. అయితే ప్రస్తుతం విదేశాలకు బియ్యం ఎగుమతులపై 10% ట్యాక్స్ విధిస్తున్నామని అన్నారు. సివిల్ సప్లయర్స్ కార్పొరేషన్ ప్రభుత్వ రంగ సంస్థగా ఉంది. ఈ నేపథ్యంలో ఫిలిప్పీన్స్కు బియ్యం ఎగుమతులపై సుంకం మినహాయింపులపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో ఫిలిప్పీన్స్కు బియ్యం ఎగుమతులపై సుంకం మినహాయింపుపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వాన్ని సుంకం మినహాయించాలని కోరేందుకు సిద్ధమయ్యారు. త్వరలో ఫిలిప్పీన్స్కు వెళ్లి బియ్యం ఎగుమతులపై మరో దఫా చర్చలు జరపనున్నారు. ఈ చర్చల అనంతరం బియ్యం ధరపై నిర్ణయం ఉంటుందని పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. ఎందుకు అంత డిమాండ్? తాజా గణాంకాల ప్రకారం వరి సాగులో దేశంలోనే తెలంగాణ అగ్రగామిగా ఉంది. వరి విస్తీర్ణం కొంతకాలంగా గణనీయంగా పెరుగుతుంది. గత ఏడాది 12 మిలియన్ ఎకరాల్లో రైతులు వరి సాగు చేయగా ప్రస్తుతం 26 మిలియన్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. దాదాపు 220 రకాల విత్తనాలు రాష్ట్రంలో సాగులో ఉన్నాయి. ఇందులోనూ 60% ముతక రకాలు, 40% పైన్, సూపర్ పైన్ వెరైటీలు ఉన్నాయి. సోనా మసూరి, హెచ్ఎంటి, సాంబాసూరి, ఎంటియు 1010, ఐఆర్ 64, జేజీఎల్ వెరైటీలు పండిస్తున్నారు. ఈ బియ్యానికి ఇతర దేశాల్లో మంచి డిమాండ్ ఉంది. ఫిలిప్పీన్స్ కాకుండా అమెరికా, బంగ్లాదేశ్, యుఏఈ, ఉత్తర కొరియా దేశాలకు సైతం తెలంగాణ బియ్యానికి మంచి డిమాండ్ ఉంది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.